ఈరోజు నిన్న హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి మరొకసారి పాలమూరు జిల్లా ప్రజల మీద విషం జమ్మే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఎస్పెషల్లీ మా యొక్క జీవనాధారమైనటువంటి గత 70 ఏండ్లకెళ్ళి ఈరోజు పాలమూరు ప్రజలు వివిధ ప్రాంతాలకు పోయి బతకాల్సిన పరిస్థితికెళ్ళి పాలమూరు రంగారెడ్డి కావచ్చు, అదేవిధంగా కొడంగల్ -నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద విషం జమ్మే ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు మీరు కాళేశ్వరం మీద అవినీతి మొత్తం బట్టబయలు అయింది కాబట్టే మరొకసారి దాని నుండి తప్పించుకునే ప్రయత్నంకెళ్ళి ఈరోజు పాలమూరు రంగారెడ్డి మీద, అదేవిధంగా ముఖ్యంగా కొడంగల్ -నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ మీద విషం జల్లే ప్రయత్నం జరుగుతున్నారు. అనుమతులు లేవంటావు, అదేవిధంగా DPR project submission చేయలేదంటున్నావు, అదేవిధంగా పర్యావరణ అనుమతులు లేవంటున్నావు, CWS సంబంధించిన అనుమతులు లేవంటున్నావు. దద్దమ్మ, ఇంతకుముందు నువ్వు ఫార్మర్ మినిస్టర్గా పనిచేసినావు కదా, ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా పనిచేసినావు, నీకు తెలియదా? ఒక్కసారి ఏదైతే గుండె మీద చెయ్యేసుకొని మాట్లాడు. ఏదో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిట్ట చివరి జీవో, మీ ప్రభుత్వం వేయలేదు, మా ప్రభుత్వం వేయలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారం అన్ని అనుమతులతోనే ఏదైతే మా యొక్క ఏదైతే కొడంగల్ గాని నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనుమతులు సంపాదించుకున్నాయి. మీరు నిర్లక్ష్యం చేసిండ్రు 10 ఏళ్ళకెళ్ళి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలమూరు ప్రజల కష్టాన్ని తెలుసుకొని తక్షణమే ఆ ప్రాజెక్టుకు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి నిధులు కేటాయించి పనులు ప్రారంభిస్తున్న ఈ సందర్భంలో ఈ రోజు అవాకులు చెవాకులు పేలుతూ ఈ రోజు మా ప్రజలను మరొకసారి మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి, కొడంగల్ ఉన్నటువంటి, మక్తల్ ఉన్నటువంటి, నారాయణపేటలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రజలారా ఆలోచన చేయండి. 10 ఏళ్ళకెళ్ళి ఈ దొంగ నా కొడుకులు చేయని పని ఈ రోజు మన ప్రభుత్వం చేస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. మనకు నీళ్లు లేక వివిధ ప్రాంతాల్లో బతకాల్సిన పరిస్థితి వెళ్ళి మన కృష్ణానది నీళ్ళు మన వాటా మనకు రావాల్సిన సందర్భాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తుంటే దీన్ని అడ్డుకుంటున్నారు. దయచేసి ఆలోచన చేయాలి. మనకు నీళ్లు పారుతున్న ఈ క్రమంకెళ్ళి వీటిని దూరం చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ యొక్క హరీష్ రావు మాటలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ముక్తఖండంగా జెండాలకు పార్టీలకు అతీతంగా ఈ రోజు మనం మాట్లాడాలి. నీళ్లే మన బ్రతుకు జీవనాధారము. నీళ్లు లేకుంటే మన ప్రాంతం ఎడారిగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఆ ప్రయత్నం చేస్తుంటే ఈరోజు అనేక విధాలుగా అబద్ధాలు చెప్పి డిపిఆర్ లేదని, పర్యావరణ అనుమతులు లేవని, CWS సంబంధించిన అనుమతులు లేవని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ప్రాజెక్టుని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనమందరం ముక్త కంఠంతో ఈ రోజు మన ప్రభుత్వానికి అండగా ఉందాం, మన ప్రాంతానికి నీళ్లు తెచ్చుకుందాం. ఎవడైతే అవాకులు చెవాకులు పేల్తాడో వాడిని బట్టలిప్పి కొట్టే రోజులు ఇట్లా భవిష్యత్తులో ఉందని గుర్తు చేస్తూ, ఏదైతే హరీష్ రావు నీవు మాట్లాడిన మాటలు పచ్చి అబద్ధం, దాన్ని ఇమీడియట్లీ వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో బీఆర్ఎస్ నాయకులను అడుగడుగున గ్రామంలో తరిమి కొట్టే ప్రయత్నం ఇట్లా భవిష్యత్తులో ఉందని డిమాండ్ చేస్తూ, మీరు మాట్లాడిన అబద్ధ మాటలను తక్షణమే వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.